మహాగణాధిపతయే నమః.
నిధీనాం త్వా
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం వామదేవాయ నమో జలాయ నమః కల వితరణాయ నమో ఫల వితరణాయ నమో ఫలాయ నమో ఫల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో నఘోరేభ్యః ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవ ప్రచోదయాత్. ఇస్తువారే అస్మన్నిదేహితో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ శివాయ శ్రీమన్మహాదేవాయ సరస్వత మన్యురింద్రో మన్యుదేవో నమో తమో రసకవాజాయతే నమో నమః. భవే భవేనాతి భవే భవోస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ ఫలవితరణాయ నమో ఫలవితరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః.
సోమవారం రోజు వచ్చే సోమవారం రోజు నిన్న పోయిన వారం సోమవారం వచ్చి మళ్ళీ సోమవారం వరకు లేపిద్దాం స్వామి అన్నాడు. మర్చిపోయినారు. నేనే రెండు మూడు సార్లు ఫోన్ చేసి ఏమైంది సార్, నేను చాలా కష్టం ఉంది, మన దేవాలయంలో చాలా ఇబ్బంది ఉంది అంటే సరే స్వామివారికి అభిషేకాలు జరుగుతాయని చెప్తే సరే ఇప్పుడే పంపిస్తాను. అప్పటికప్పుడు నిన్న పొద్దున సోమవారం అప్పటికప్పుడు బండి పంపించారు, మరి వేపించారు. అంటే మంత్రం బలం ఉంటే కానీ మంత్ర బలం కావాలి. ఆ బలం వస్తే తప్పకుండా ఎవరినన్నా ముందుకు దోషి మరి స్వామి ఆ కార్యాన్ని చేయించుకుంటాడు. చేయించుకోవాలంటే దానికి నలభై ఐదు రుద్రాలు కావాల్సి వచ్చింది. యాభై రుద్రాలు చేస్తే గాని మనకు చండీ చేసే ఉపాసన బలం మనకు రాదు. అంటే చండీ ఉపాసన చేయాలంటే యాభై రుద్రాలు చదవాలి. యాభై రుద్రహోమాలు చేసిన వాడికి ఆ చండీ చేసే అవకాశం అమ్మవారు కలిగిస్తారు. అందుకే అమ్మవారు అరుణాచలంలో అఖిల కుటాంబ సమేతంగా ఉంటుంది అరుణాచల దేవాలయంలో. మరి చిత్రపటం అప్పటిదాకా కుదరలేదు, ఎందుకో ఎన్నిసార్లు అనుకున్నాం చేపిద్దామని, కానీ నిన్న మాత్రమే ఆఖరి సోమవారం, నిన్న కార్తీక సోమవారం, కార్తీక మాసంలో సోమవారాలకు విశేషమైన పుణ్యఫలం ఉంది. ఆ కార్తీక సోమవారంలో ఆఖరి సోమవారం నిన్న, ఆ సోమవారం నాడు మరి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం లభించి గంగ మరి భగీరథుడు గంగా ప్రయత్నం చేసినట్టుగా మనకు ప్రయత్నం సాగింది. దేవాలయం అయ్యి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ రెండు వేల పదిలో ప్రతిష్టాపైన సంస్థ ఈ యొక్క దేవాలయం మరి ఇన్ని సంవత్సరాలు పట్టింది. అంటే పదిహేను సంవత్సరాలు పట్టే కానీ నీళ్ళని గంగామాత మనకు అనుగ్రహం లేదు.
ఇన్ని సంవత్సరాలకు వచ్చింది. మస్తు మంది అందరి డబ్బులు ఉన్నాయి. డబ్బులు ఉన్న వాళ్ళందరూ దాతలవుతారనో, గుడికి వచ్చిన వాళ్ళందరూ డబ్బులు ఇస్తారనో మందిని చూసి మనం భ్రమపడకూడదు. అందులో దాత ఒక్కడే ఉంటాడు. మీకు భారతం మొత్తం మహాభారతంలో ఉన్న పాత్రలన్నీ గొప్పవైనప్పటికీ దాన వీర శూర కర్ణ అనే పేరు ఒక్కడికే వచ్చింది. కృష్ణుడికి రాలేదు, అర్జునుడికి రాలేదు, ధర్మరాజుకు రాలేదు, మన ధృతరాష్ట్రుడు రాలేదు, అభిమన్యుడికి రాలేదు, ఎవరికి ఆ పేరు రాలేదు. ఎవరికి వచ్చిందయ్యా అంటే కర్ణుడు. అటువైపు ఆపోజిషన్ పొజిషన్ లో ఉన్నప్పటికీ కర్ణుడికి మాత్రమే దాన దానగుణము, దానగుణము, వీరగుణము, మరి శూరుడు కర్ణుడు. ఎవరికైనా ఆయన కర్ణుడు లాంటి మహా గొప్పవాడా దాని ప్రభావం అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఇచ్చినప్పుడు వాళ్ళందరినీ మనము వారి గొప్పతనం చెప్పకపోతే మనకే ఆ పాపం అంటుతుంది. కనుక మనం తప్పకుండా వారి యొక్క గొప్పతనాన్ని చేసిన చేసిన చెప్పడంలో తప్పేమిటి? ఎవరైతే ఇంకోసారి అడిగే బదులు మైక్లో చెప్పయ్యా, చెరువులో చెవులో చెప్పండి. మంచి చేశారు. మరి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతున్నాయి దానికి. అరవై ఆరు వేలు బిల్ చేశారట, పదహారు వేలు ఒక దగ్గర వేస్తే పదహారు వేలు, ఇంకొక దగ్గర వేస్తే అరవై ఆరు వేలు బిల్ చేశారు. మన బోర్డు వల్ల ముప్పై రెండు వేలు బిల్ చేశారట. మొత్తం కలిసి లక్ష రూపాయలు పైన అవుతుంది. లక్ష రూపాయలు పెట్టిన వాడు పేరు చెప్పకపోతే ఎలాగా? చెప్పాలా లేదా? మరి చెప్తాము. అట్లాగే దేవాలయం నిర్మించారు. ప్రతిసారి వాళ్ళు వచ్చినా లేకపోయినా, వాళ్ళు వచ్చినా రాకపోయినా, వాళ్ళు ఎట్లాగైతే గుజరాతులకి కుటుంబ సభ్యులందరూ సపోర్ట్ చేస్తే ఆ కార్యక్రమం ఎట్లా దిగ్విజయం అవుతుందో, అట్లాగే మనమందరూ కమిటీ సభ్యులు కానీ గల్లీ సభ్యులు కానీ ఎవరైనా సమయం ఉన్న వాళ్ళు ఇంటికోసం సమయం కేటాయించమని అంటారు. మీకున్న సమయంలోనే ఈ సమయాన్ని కేటాయించి సద్వినియోగం చేసుకుని భగవంతుని కృపకు పాత్రవుతారని ఆశిస్తున్నాం. బోల్ అరుణాచలేశ్వర భగవానికి. మొదట గణపతి కనుక ఆ అయ్యగారు గారి గొప్పతనం, ఆ దేవతల యొక్క మంత్రాలు నిరంతరం పలుకుతున్నాడు కనుక ఆయన ఆ గౌరవాన్ని ఇస్తున్నాం. చిన్నవాడు అయినప్పటికీ కాదని మొక్కుతాం, పెద్దవాళ్ళమని చేస్తూ ఉంటారు. అటువంటి రాహుగ్రహ దోషాలు పోవాలంటే రాహుగ్రహ ఇదం ఆయన కూడా హోమం చేస్తున్నాం. రాహువారిష్టే సంప్రాప్య హోమాచకారి హోమ ప్రవక్షామి యజమానస్య చతుర్వ్యవసాయ స్వాహ.
రాహుగ్రహాయ నమః.
అయా నక్షత్ర ఆభూర బుద్ధి సదా ఉదాసకాకశావతార స్వాహ.
రాహుగ్రహాయ నమః.
అయా నక్షత్ర ఆభూర సదా ఉదాసకాకశావతార స్వాహ.
రాహుగ్రహాయ నమః.
ఓం ఆయు స్వాహ. స్వాహ.
రాహుగ్రహాయ నమః.
రాహుగ్రహాయ స్వాహ.
రాహుగ్రహాయ నమః.
రాహుగ్రహ భగవానికి ఎందుకున్నది?
జయ.
కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? అగరబత్తీలే ఎందుకు వెలిగించాలి? హారతి కర్పూరం ఎందుకు ఇయ్యాలి? పూలు అష్టోత్తర పూజనే ఇవ్వాలి. అయినప్పుడు ప్రశ్న ఎప్పుడైతే ఇంద్రాయ ఇదం నమ, అష్టదిక్పాలకాయ ఇదం నమ అనుకుంటూ చేస్తున్నాం. ఇంద్రాయ స్వాహ, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం రుద్రాయ
ఓం కాత్యాయన విద్మహే తత్పురుషాయ మహాదేవాయ తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః స్వాహా.
రుద్రాయ నమః.
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః స్వాహా.
రుద్రాయ నమః.
మహాదేవం మహాత్మానాం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః స్వాహా.
రుద్రాయ నమః.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః స్వాహా.
రుద్రాయ నమః.
వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః స్వాహా.
రుద్రాయ నమః.
యత్ర కుత్ర స్థితం దేవం సర్వం వ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యథా నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః స్వాహా.
రుద్రాయ నమః.
ఓం దేవస్సు బ్రహ్మణే బాహుభ్యాం తదే నమః స్వాహా.
రుద్రాయ నమః.
ఓం నం నమస్తే రుద్రమయోదోదాయ నమః నమస్తే సుబ్రహ్మణే బాహుభ్యాం తదే నమః స్వాహా.
రుద్రాయ నమః.
శివుని పెట్టుకోవాలనుకోవటం మన పూర్వజన్మ సుకృతం. భగవంతుడు ఆజ్ఞ లేనిది ఏమీ జరగదు. ఈ స్థలం పుణ్యక్షేత్రం అయ్యిందంటే ఒకదాని కోసం తీసుకొని ఇంకో దాన్ని పెట్టామంటే ఇదంతా భగవంతుడి యొక్క అనుగ్రహమే. ఎవరో దోచుకుందాము, దాచుకుందాము, తరుక్కుందాము, కబ్జా చేద్దాము అనుకున్నప్పటికీ ఇక్కడ దేవుడు వచ్చి చేసి సాక్షాత్తుగా మనకు వరాలను కురిపిస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప క్షేత్రం అండి ఇది. ఆషామాషి కాదు, బయట మాత్రమే గలీజుగా ఉంటుంది, లోపల మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎన్ని బాధలన్నా ఉండిరండి, దేవాలయంలో ఒక పది నిమిషాలు కూర్చోండి, మీకు మానసిక ప్రశాంతతని, మనోధైర్యాన్ని మీకు దారి తప్పకుండా చూపించే క్షేత్రం ఈ క్షేత్రం. గొప్పదైన క్షేత్రం. చౌరస్తలో అడిగినా మీకు ఈ రామాలయం పేరు అడిగితే ఎక్కడుందో ఎవ్వడు చెప్పడు. అటువంటి గొప్ప క్షేత్రం చెప్పినా ఆయన రావాలంటే ఆయన పూర్వజన్మ సుకృతం ఉండాలి. గట్టి ప్రయత్నం చేసి వస్తే కానీ దేవాలయం దారి దొరకదు. అటువంటి గొప్ప దేవాలయం, గొప్ప దేవుడు. ఎంతమంది ఆ యొక్క సబితా ఇంద్రారెడ్డి మొత్తం ఆమె హోమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు మొత్తం రాష్ట్ర ఉభయ రాష్ట్రాల్లో ఉన్న డిఎస్పి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వచ్చి మన గదిలోకి వచ్చి, నేను భాషా సినిమా చూసినప్పుడు చూసిన భాషా సినిమాలో రజనీకాంత్ తాగుబోతు లంగా లపంగా ఉండి తర్వాత ఈ దేవాలయం దేవుడు పైకి పోయిన తర్వాత దేవుడు అడుగుతాడు, నీకు కోరికలు ఇస్తాను, నా కోరికలు నెరవేర్చు, నువ్వు అనుకుంటే ఇతరుల కోసం ఎప్పుడైతే కోరుతావో నువ్వు బాగుపడతావు అంటే ఆ సినిమాలో వాడు వచ్చి కోరుకుంటాడు, ఈ దేవాలయం బాగుపడాలి, ఎంత మందు మార్పడం రావాలని. ఆడు కోరుకున్న కోరికలు ఎంత ఉంటాయంటే దేవాలయం శిథిలావస్థలో ఉంటది, ఆ దేవాలయం రోడ్డు వేస్తారు రాత్రి రాత్రి, ఆ దేవాలయానికి గోపురం కట్టేస్తారు రాత్రి రాత్రి, ఇట్లా అవుతుంది. అట్లా జరుగుతుంది ఆ సినిమాలో చూపించినట్టుగా ఆయన మనసులో ఉండేది. మరి దేవాలయం ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ లీల చూడండి, రాముడి ప్రతిష్ట, హోమ్ మినిస్టర్ మొత్తం యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల సిబ్బంది అంతా వచ్చి ప్రతిష్ఠ చేశారు. ఈ బస్తీని బట్టి ఇక్కడ ఉండే మనుషులను బట్టి వాళ్ళు మన యావత్తు రాష్ట్రం మొత్తం కదిలి వచ్చిందంటే ఎవరి గొప్పతనమా? రాముల వారి గొప్పతనం, నీవు చేసుకున్న పుణ్యఫలం. అందుకని స్వామి స్వామి అనుకుంటే కాదా ఏమైనా ఇప్పుడు రమ్మనంటే హోమ్ మినిస్టర్ వస్తాడా? కాదు. అది రాముల వారి ప్రతిష్ఠ ఎట్లా జరిగిందంటే అత్యంత వైభవంగా, మామూలుగా కాదు. ఎంత మనం కని విని ఎరగని విధంగా సిబ్బంది మొత్తం వచ్చి రాజకీయంగా వచ్చి చేస్తున్నారంటే అంత ఆషామాషి కాదు. రాముడు చాలా గొప్పవాడు. ఇది దేవాలయం చప్పట్లు కూడా గట్టిగా. మన దేవాలయం గొప్ప గురించి మనకు తెలియని రహస్యం ఇదంతా స్వామివారి యొక్క లీల. ఏముందిలే నాకు గోదావరి మురికి వాసన, ఆ దేవాలయం పంతులు గారు పందిరాని పంతులు పది మాటలు చెప్తాడు, ఎప్పుడు పైసలు అడుగుతూ ఉంటాడు, ఎప్పుడు డబ్బులు అడుగుతూ ఉంటాడు, ఏ పని ఎటువంటి వాడు వస్తే మీద నిలబడతాడు అటువంటి వాడిని భక్తులు భగవంతుడు పంపిస్తాడు. ఈ ఆషామాషంలో ముగ్గురు మా ఐదారు మారిపోయినారు. మూడు నెలలు తిరగక ముందుకే, సంవత్సరం తిరగక ముందుకే, మూడు సంవత్సరాలు తిరగక ముందుకే అయ్యగారు అందరూ పారిపోయినారు. నిలబడాలంటే అర్హత ఉండాలి, ఆ అధికారం ఉండాలి, అట్లాంటి వాడే నిలబడతాడు. మా గురువులు గురువులు శ్రీరామచంద్ర గారు రాముడు పిలిస్తే పలికేవారు. అటువంటి గొప్ప శిష్యరికంలో ఉన్న గొప్ప మనుషులం మనం. అందుకనే నిలబడగలిగాం. రాముడు ఎక్కడుంటే అక్కడ మన ప్రాణం ఉంటుందని చెప్పగలిగే శక్తి మా నాన్నగారికి ఉండేది. నిరంతరం నాలుగు గంటలు చేసి రామరామ శతకాన్ని ఆరు గంటల వరకు పలికేవారు. ఎవరి అనుగ్రహం, రామానుగ్రహం నూటికి నూరు శాతం ఉంది కనుక మనం నిలబడగలుగుతున్నాం, మనం ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. మా ఆశ్రమంలో మీరు చెబితే నమ్మరు, ఆశ్రమాన్ని ఒక్క రూపాయి ఆదాయం లేని ఆశ్రమాన్ని నెలకు మా గురువు గారికి పదివేలు వచ్చేటట్టుగా నేను ప్రచారం చేసి ఎట్లా చేశానంటే ఒక పూటకి భోజనం వెయ్యాలి ఎట్లా ఎట్లా అనుకుంటే ఆశ్రమానికి నెలకు పదివేలు. ఎప్పుడు ఈ మాట రెండు వేల నుంచి రెండు వేల తొమ్మిది లోపల అటువంటి ఆదాయాన్ని సమకూర్చి అంగ రంగ వైభవంగా తీర్చిదిద్దాము. మన గొప్పతనం కాదు, మన తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చిన గొప్పతనం, మన గురువులు నేర్పిన పాఠాలు. ఎక్కడా చేయి చాపకుండా స్వార్థం కోసం నా కోసం ఎప్పుడూ చేయి చాపలేదు. మిమ్మల్ని ఎవరినైనా ఇక్కడ బస్తీలో ఒక పదివేలు అడిగానా, ఒక ఐదు వేలు అడిగానా ఏమన్నా? ఎందుకంటే మా నాన్న మాకు మొదట నేర్పింది ఏమంటే ఎక్కడ చేయి చాపకూడదు, ఎవరి దగ్గర తలొంచకూడదు, ఎవరి దగ్గర ఇట్లా ఉండాలి, మనం మన చెయ్యి ఇట్లా ఉండాలి బిడ్డ, మన చెయ్యి ఇట్లా ఉండకూడదు అని చెప్పాడు. అందుకని ఎక్కడైనా ఎప్పుడైనా చేయి చాపానా? నా కోసం అయితే చాపలేదు, దేవాలయం కోసం చాపాను. ఇలా ఎంతమంది ఉన్నారంటే సొసైటీ సమాజం కోసం చాపాను, లోక కళ్యాణం కోసం చాపాను. మీ యొక్క కష్టాలు తొలగిపోవాలంటే మీరు ఫలమైన మనం మన మనకు తోచిన విధంగా రూపాయి ఇస్తావా, రెండు రూపాయలు ఇస్తావా, మూడు రూపాయలు ఇస్తావా, నీకు తోచింది చేయడం వలన నీ ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఏదో అయ్యగారు బాగుపడతాడు బలిసిపోతాడని ఏముండదు ఇక్కడ. నాకు భగవంతుడు నువ్వు అడవిలో ఉన్నా నువ్వు చేసిన పుణ్యానికి నువ్వు అడవిలో, మా గురువు గారు చెప్పేవారు, నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఏ రూట్లో ఉన్నా, నువ్వు అడవిలో ఉంటావు, నువ్వు ఆశ్రమంలో ఉంటావు, నీ భోజనాన్ని భగవంతుడు ప్రసాదంగా పంపిస్తాడు అనే దానికి చిన్న నిదర్శనం చెప్పుకొని మనం ముగించుకుందాం. మేము కాశీ యాత్ర కుంభమేళ పోయిన పోయిన సంవత్సరం జనవరిలో పోయినప్పుడు ఒక మహానుభావుడు యాభై ఐదు అరవై సంవత్సరాలు ఉంటాయి, గడ్డం బాగా పెరిగిపోయింది. ఆయన ఏమన్నాడు అంటే, ఆయన నుంచి మనం నేర్చుకోవాలి. ఒక్కొక్కరు మాటలు విన్నప్పుడు మనకు అర్థమవుతుంది. కరెక్ట్ గా రెండు పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో ఆయన ఏ రోజున అన్నం వస్తుందట. చూడండి, అన్నం వస్తుందని ఆయన చెప్పాడు. ఆయన పుస్తక ఆయన ఇల్లు వదిలిపెట్టి పదిహేను సంవత్సరాలు అయిందట. ఇల్లు వదిలిపెట్టి పదహారు సంవత్సరాలు అయింది. అడవిలో కూడా ఉంటాడు, కాలినడకనే తిరుగుతుంటాడు. ఆయన అనుభవం నాకు చెప్పాడు. మేము స్నానం చేస్తుంటే తెలుగు వారా మీరు అంటే అవునంటే, మీరు ఎప్పటి నుంచి ఇట్లా సాధువుగా మారారంటే భార్య పిల్లలు ఉన్నారంటే భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరు పెద్దోళ్ళు అయ్యారు. నేను భగవంతుడి ధ్యానం కోసం ఈ కాశీకి వచ్చినాను, ఈ కాశీకి వచ్చి ఇక్కడ తిరుగుతూ ఉన్నాను. అయితే భగవంతుడు నమ్ముకున్న వారికి మాత్రం ఎక్కడున్నా భోజనం పంపిస్తాడయ్యా. నేను అడవిలో కూర్చున్నా కన్ను మూసుకొని నాకు పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో భోజనాన్ని అయితే పంపిస్తాడు, మరి ఉపవాసం అయితే ఉంచడు అని చెప్తున్నాడు. మరి ఇంకేం కావాలి? మనం ఎక్కడ కూర్చుంటే మనం ఎక్కడ కూర్చుంటే అక్కడే భగవంతుడు మనకు పంపిస్తాడు. అటువంటి గొప్ప లీలలు మనము భగవంతుడి ఆధీనంలో చూస్తూ ఉన్నాం. ఈ యొక్క స్లమ్ ఏరియాలో మనం నలభై ఐదు చేశామంటే మన జీవితంలో చాలా కాంగ్రెస్ నాయకులు అయితే ఎవరు చేసింటారు. మా గురుగారు ఒక ఆయన చెడ్డి ఉపాసన చేస్తాడు, ఆయన చెడ్డి చేస్తున్నాడు, ఆయనకు స్థలం ఉంది, ఆయన ఆయన పురోహితం ఉంది. మనకి ఎక్కడ లేనిది ఒక్కొక్క రూపాయి చాలా కష్టంగా గుంజాలి భర్త దగ్గర. ఎన్ని చెప్తే కానీ కొండలు గుట్టలు కదులుతలేవు కదులుతలేవు. ఈ నల్ల రాతి బండలు ఈ హృదయాలు ఒక్క హృదయం కూడా ధరిస్తలేదు. ఎన్ని చెప్పినా కానీ మారట్లేదు. మారితే కానీ మనం ఇంకా అంగరంగ వైభవాన్ని చూడాలంటే ధనం మూలం మీద జగత్తు ఎప్పుడు ఎట్లా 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 అని ఆలోచించాల్సే వస్తుంది. ఇదంతా రావాలంటే మీరందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి హృదయాన్ని విశాలం చేసి ఎంత హృదయం విశాలం చేసి ప్రతి నెల మీరు పంపిస్తే మీరు వచ్చినా రాకపోయినా మీ పేరు మీద హోమాలు జరుగుతాయి, మీరు వచ్చినా రాకపోయినా మీ పేరు మీద అన్నదానం జరుగుతుంది. మనము ఒక సమిధనై ఎట్లాగైతే సమిధ మంట వెలగాలంటే సమిధలు ఎట్లా అవుతాయో అట్లాగా మనం కూడా ఈ యొక్క యజ్ఞంలో పాలు పంచుకొని మనకు సహాయ సహకారాన్ని శరీర రూపంలో కానీ, ధన రూపంలో కానీ, మాట రూపంలో కానీ మన దేవాలయం గొప్పతనము, మన దేవాలయంలో జరిగే ఈ యొక్క యజ్ఞము, మన దేవాలయంలో జరిగే శ్రీరామనవమి, మన దేవాలయంలో జరిగే శివరాత్రి గొప్పతనాన్ని మనం ఇంకొకరికి చెప్పి మన స్టేటస్ లో మనకుండే వాళ్ళు మన చుట్టాలకు మన బంధువులకు దీని గురించి చెప్పి మనము తోడ్కొచ్చే బాధ్యత మన పైననే ఉన్నది. ఎందుకంటే ఎంత ఎక్కువ మంది వస్తే అంత ఆనందం ఎక్కువగా ఉంటుంది. కనుక ఇటువంటి కార్యంలో అందరూ పాలు పంచుకొని రేపు వచ్చే నెలకి అందరూ పేర్లు రాపించుకొని అయిపోయిన తర్వాత పేర్లు రాపించుకొని వెళ్ళగలరని మనం, ఎందుకంటే ఒక ధైర్యం వస్తుంది ఎంతమంది వస్తామని. అటువంటి ధైర్యాన్ని మీరు కల్పించి వచ్చే నెలకు మనకు ఈ యొక్క రుద్ర హోమాన్ని శ్రీశైల క్షేత్రంలో చేసే విధంగా మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ యజ్ఞేశ్వర భగవానికి గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రుర్నాశయ నాశయ.
హరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్రాన్ని మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రున్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరితాయ సర్వదిక్షోపనహరాయ ఓం పట్ పరబ్రహ్మణే పరంజ్యోత్సే నమః స్వాహా.
నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరితాయ సర్వవిక్షోభణహరాయ ఓం పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః స్వాహా.
సుదర్శనాయుధం నమః.
సుదర్శన భగవాన్ కీ, అరుణాచలేశ్వర భగవాన్ కీ, ప్రజా రామచంద్ర మహారాజ్ కీ, పవన సుత హనుమాన్ కీ, సీతా మాతా కీ, గో మాతా కీ, భగవద్ గీతా మాతా కీ, యజ్ఞేశ్వర భగవాన్ కీ.
జై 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 జై.
నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
భగవానికి. అందరు చెప్పండి. ఏకం ద్వి త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఆజ్యం గృహీత్వా యజ్ఞేశ్వర భగవానికి.
ఏకం ద్వి త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఆద్యం గృహీత్వా.
అని చెప్పండి. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ
ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణమదః పైన వస్తుంది. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞేశ్వర భగవానికి జై.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. ఓం శంచ మే మయస్స మే ప్రియంచ మే కామస్స మే కామస్స మే సమనసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వత్సస్స మే వచచ్చ మే వచ్చ మే ధృతంచ మే ధృతాచ మే దత్తాచ మే హేమచ్చ మే ధృతి విశ్వంచ మే సంయచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ్చ మే లయంచ మే వృతంచ మే దీర్ఘాయుత్వంచ మే.
విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవాన్,
ఓం ప్రావాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే.
విఘ్నేశ్వర భగవానికి. ఓం పార్వతీపతయే హర హర మహాదేవ, హర హర మహాదేవ. హోమం పట్టుకొని ఫలాలతో అది చాలా కష్టంతో వచ్చింది. చెట్లు పెడితే అసలు మొలకవు, మొలకెత్తినా అవి ఎదగవు, కానీ అది కాయ కూడా కాస్తుంది. అటువంటి చెట్టు చెట్లు మనకి ఏం నేర్పిస్తాయి? ఏం నేర్పిస్తాయి చెట్లు మనకి? ఇవ్వటం నేర్పిస్తాయి. ఇవ్వటం తీసుకోవేమి మనకి ఇస్తాయి. ఏమిస్తాయి? నీడనిస్తాయి. చెట్టు కట్టెలిస్తాయి వంట చేసుకోవటానికి, పండిస్తాయి, కాయలిస్తాయి, పువ్వులు ఇస్తాయి. అడుగుతాయా నాకేమైనా పెట్టినామని? మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అని అంటాం మనం. కానీ చెట్లు మన వృక్ష సంపద, వృక్షాలు దాన్ని చూసి మనం త్యాగం నేర్చుకోవాలి. కొట్టినా తప్పు చేయదు, తిట్టినా తప్పు చేయదు. కానీ మూడు నాలుగు తరాలు కూడా చెట్టు ఉంటుంది ఒక ఇంట్లో. చెట్టు ఉండే గొప్పతనం ఏంటంటే అందరినీ అర్థం చేసుకొని త్యాగబుద్ధితో మనుషుల్ని ప్రేమగా ఉంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది. అంటే గొప్ప గొప్ప చెట్లలో దాటి చెట్టు చాలా విశేషమైనది. అందుకే కార్తీక మాసంలో ద్వాదశి రోజున కార్తీక దామోదర కళ్యాణం అని చేస్తారు. పుట్టిన యొక్క దాటి దామోదర కళ్యాణం అంటే దాటి చెట్టును లక్ష్మీ స్వరూపంగా, విష్ణుమూర్తిని మన స్వామి స్వరూపంగా పెట్టి పూజ చేసి కళ్యాణం చేసి ఆ రోజున భోజనం చేయటం వలన ఇదే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణే హరిహర భూషణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిశతి సంవత్సరాణం మధ్యే విశేషతగా విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే అధ్యాయంలో వాసరో వాసరః శుభవాసరే అంగారకవాసరే శుభవాసరే శుభనక్షత్ర సూర్యోగ శుభకర్ణే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్యజమానః శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. మీ అందరి గోత్రాలు మీరు చదువుకోండి. ఎవరెవరి గోత్రాలు ఏమంటే అవి సనాతన గోత్రోద్భవస్య పేరు చదువుకోండి. మీ పేరు, మీ యజమాని పేరు, పెద్ద మనిషి ఎవరైతే వస్తారో ఇంటి యజమాని, యజమాని పేరు, యజమానురాలు పేరు, తర్వాత తల్లిదండ్రులు ఉంటే అన్న పేరు, పిల్లల పేరు. యజమానస్య చిరంజీవినస్య సహకుటుంబస్య సపరివారస్య సహకుటుంబానాం సహబాంధవానాం. అందరూ అక్షంతలు పట్టుకోరు కదా, చెప్పండి అంత. అస్మాకం మమ సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యార్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మనోవాంఛ ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం పరమ పవిత్ర కార్తీక మాస మాస శివరాత్రి పర్వదిన శుభ సమయే దాత్రి దామోదర పూజ అహం కరిష్యే. మీరు ఒక్కొక్కరిగా వెళ్ళి స్వామివారి అక్షంతలు వేసి అటు వచ్చేసేయండి. ఓం కార్తికేయ ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ ఓం విష్ణవే నమః, పాదవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం పరాయ నమః, ఓం జనాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణ దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ కేశవాయ నమః, నారాయణ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అలోకదాయ నమః, నారసింహాయ నమః, అచ్యుత
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అహం నైస్వ నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ.
అన్నదాత సుఖీ భవ చిన్నదాత ఈశ్వర స్వామి అరు